హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా వండుకుంటూ ఎటువంటి సమస్యలున్నా సరే, ఎటువంటి బాధలున్నా సరే బాబా గారికి అయితే చెప్పుకోండి. మీ కష్టమైతే కంపల్సరీగా నెరవేరుస్తారు. మీకు ఎన్ని బాధలున్నా సరే మీకు ఆ బాబా గారు అయితే కంపల్సరీ మీకైతే కంపల్సరీ నెరవేరుస్తారు. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేసి వీడియోని అయితే చూడడం అయితే ప్రారంభం చేయండి. ఈ వీడియో చూసిన వారందరికీ కూడా వేల వేల కృతజ్ఞతలు. కాబట్టి ఇక ఈరోజు వీడియోలో ఈరోజు మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి దిగులుగా కూర్చున్నావమ్మా, ఈ కష్టాలన్నీ తొలగిపోయే సమయం ఆసన్నమైంది తల్లి, ఇంకా దిగులెందుకు, నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. తీయటి శుభవార్త చెప్పాలని నీ ముందుకు వచ్చాను బిడ్డ. నన్ను తలుచుకొని దుర్గమ్మ తల్లిని తాకు, మంగళకరమైన వార్త విను తల్లి. అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా మంచి సందేశం తీసుకొచ్చారండి. మన బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారు బాబాగారి మాటలో తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ దుర్గమ్మ తల్లిని తాకండి. మన బాబాగారు ఏం చెప్తున్నారో ఆయన మాటలో తెలుసుకుందాము. నన్ను ఏమాత్రం కూడా దిగులు చెందకుండా ఈ కొత్త సంవత్సరంలో నేను తీసుకొచ్చినటువంటి ఈ శుభవార్తను విను తల్లి. నీకున్న అలవాటు నాకు బాగా తెలుసమ్మా. అదే విధానంగా నీలో దాగున్నటువంటి శుభవార్తను నువ్వు ఎప్పుడు కూడా గుర్తించలేవు. నీవు ఎప్పటి వరకు కూడా ఎటువంటి శుభవార్త విని ఉండకపోవచ్చు. నువ్వు ఇలా కూడా అంటూ ఉంటావు, బాబా ఎన్నో సంవత్సరాల నుంచి గడిచిపోతున్నాయి, నేను ఎటువంటి శుభవార్త వినలేదు అని నువ్వు ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూనే ఉన్నావు. నీకు వినేటువంటి యోగ్యత కూడా నాకు కల్పించు బా బాబా అంటున్నావు. పైగా విపరీతమైన తలకను పెంచుకుంటున్నావు తల్లి. ఒక మాట చెప్పనా బిడ్డ, కష్టాలు ఎన్ని సమస్యలు ఎన్ని బాధలు వచ్చినా సరే, నిన్ను ఎక్కువగా సంతోషానికి గురి చేయలేకపోయినా సరే, నీకే కష్టమైనా సరే నిన్ను ఎక్కువగా బాధించకుండా నిన్ను కాపాడుకుంటూ వచ్చింది నీ సాయి తండ్రిని నమ్మ. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం సత్యం. ప్రతిరోజు ఉదయం మొదలు నీ మనసు నిండా గంపెడు ఆలోచనలు, రకరకాల ఆందోళనలు, వాటన్నిటి నుండి ఎలా తప్పించుకోవాలి, ఏం చేయాలో తెలియని పరిస్థితులు, ఇక ఈ జీవితం ఎటుపోతుంది బాబా అని అటువంటి క్షణాలు గడిచిన సంవత్సరం అంతా కూడా ఎప్పుడు కూడా బాధాకరమైన విషయాలు కావచ్చు. వీటన్నిటినీ కూడా బాధలు అన్నిటితోటి అసికి విసిగిపోయి నీకు కొత్త సంవత్సరంలో బాధలు కరిగిపోయి ఊహించని శుభవార్త నీ సాయి తండ్రి నిన్ను చేరబోతున్నారు తల్లి. నువ్వు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నా మంచి శుభవార్త తీసుకొచ్చానమ్మా. ఈ శుభవార్తలు ఏమాత్రం కూడా నువ్వు మిస్ చేసుకోకుండా నీ మనసు నిండుగా మంచి ఆలోచనతోటి నేను చెప్పినటువంటి ఈ శుభవార్తను సంతోషంగా స్వీకరించు. నీ మనసు ఎప్పుడు పులకరించిపోతుంది తల్లి. తల్లి, ఎన్నోసార్లు నా నుండి చీటీలు వేసి అడుగుతున్నావు కదా, అందులో వచ్చినటువంటి సమాధానాన్ని నువ్వు మనస వాచ కర్మన నన్ను నమ్మి వచ్చినటువంటి సమాధానంతో నీ మ పనిని నువ్వు మొదలుపెట్టావు. ఏది వచ్చినా సరే సమభావంతో స్వీకరించావు. అంత నమ్మకాన్ని నా మీద పెట్టుకొని నన్ను ఎందుకు తల్లి నాపైన ఇంత అలక పెట్టుకున్నావు? నా చిట్టి తల్లి నాపై అలక పెట్టుకున్నా నేను నిన్ను వదిలేస్తానని అనుకుంటున్నావమ్మా? నేను నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. అలా వదిలిపెట్టేవాడిని అయితే ఎన్నిసార్లు నీకు కష్టం కలిగినా బాధ కలిగినా కానీ నేను ఎక్కువగా మానసికంగా అయ్యే విధంగా చేయలేదు తల్లి. నా సందేశాలతోటి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం కోసం ప్రతిరోజు కూడా నీకు ఎన్నో సందేశాలను పంపిస్తూ ఉంటున్నాను. నువ్వు నాపై ఎంత అలక చూపించినా సరే నేను ఎప్పుడు కూడా నీ చేతిని వదలలేదమ్మా. అలా నీ చేతిని వదిలి ఉంటే నువ్వు ఏమైపోయిపోయేదానివో ఒకసారి ఆలోచించుకో తల్లి. నిన్నే కాదు తల్లి, నన్నే నమ్ముకుంటున్న నా బిడ్డలను నేను ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. ప్రతి ఒక్కరిని కూడా రక్షించుకుంటూ వస్తున్నాను. ప్రతి ఒక్కరి సమస్యను కూడా తీర్చుకుంటూ వస్తున్నాను. వారి వారి కోరికలు అవసరాలు తీర్చుకుంటూ వస్తున్నాను. మీరు నన్ను నమ్మినా నమ్మకపోయినా మీ అంతరాత్మకే తెలియాలి తల్లి. చూడమ్మా, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు కష్టాలు నోచుకున్నవారు ఒక్కసారి నమ్మకంతో సాయి శరణమని నన్ను మనసా పిలిస్తే పరిగెత్తుకుంటూ వస్తున్నానా లేదా తల్లి? మీ కోరికలు సమస్యలు తీరుస్తున్నానా లేదా? నేనే మీకు స సర్వాంతర్యామిని, నేను ఎప్పుడు మీతో ఉన్నాను అని గ్రహించడానికి ఎన్నో సందేశాలను పంపిస్తూ మీ మనసును సంతృప్తిపరిచేలాగా చేస్తున్నాను. నేను ఎక్కడైనా సరే ఉంటానమ్మా. కాబట్టి నాకంటూ వాహనాలు ఏమీ అవసరం లేదని మీకు తెలుసు కదా తల్లి. సాయి అని పిలిస్తే చాలమ్మా, పరిగెత్తుకుంటూ వస్తాను. పిలిస్తే పలికే దైవాన్ని అన్నిటికీ కూడా నేను మీ పక్కనే ఉంటున్నాను. కరుణామయుడు అనే నామాన్ని కూడా నాకు ఇచ్చారు. మరి ఆ నామాన్ని నేను సాత్వికం చేసుకోవాలి అంటే మీకున్నటువంటి సమస్యను నేను తీర్చాలి కదమ్మా. మీ ప్రేమకి మీ భక్తికి నేను ఎప్పుడు కూడా అనుగ్రహిస్తాను తల్లి. ఇలా నేను ఎన్నోసార్లు మీకు చెప్పాను, ఏమీ ఇబ్బంది పడవద్దు. నాపై మీరు పెట్టుకున్న నమ్మకాన్ని, భక్తిని, ప్రేమని ఎప్పుడు నేను నిలబెట్టుకుంటూనే ఉంటాను తల్లి. నా మీద మంచి మార్గాన్ని చూపిస్తాను, మంచి శుభవార్తలను అందజేస్తాను. నూతన సంవత్సరం నుంచి మీకు సాయి తండ్రి కొత్త జీవితాన్ని ఇస్తాడు అని మీకు మాట ఇస్తున్నాను తల్లి. నేను ఎప్పుడు కూడా మీకు అన్ని అవసరాలకి లోటు లేకుండా ప్రతి క్షణము మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్నానమ్మా. కానీ నీ మనసులో ఇంకా ఇలా అనుకుంటున్నావు, బాబా నేను ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డాను, కానీ ఆ వ్యక్తి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు బాబా. ఆ వ్యక్తి కోసం నేను ఎంతో పరితపిస్తున్నాను, కానీ నన్ను నమ్మించి మోసం చేశాడు బాబా అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు తల్లి. నీ బాధలన్నీ అర్థముంది తల్లి. ఆ వ్యక్తే సర్వస్వం అనుకొని నమ్ముకొని ఇన్ని రోజులు కాలం గడుపుతూ వచ్చావు. నీ ప్రేమను పొందిన ఆ వ్యక్తి కానీ ఇప్పుడు నన్ను చాలా చులకనగా చూస్తున్నాడు. ఎందుకంటే అతి ప్రేమ ఎప్పుడు కూడా ఎవరి మీద చూపించకూడదు తల్లి. నువ్వు ఆ వ్యక్తి మీద అతి ప్రేమ చూపించావు. ఎవరి మీద అయితే అయినా సరే అతి ప్రేమ, అతి కోపం, అతి మంచితనం ఈ మూడు ఎవరి మీద చూపించకూడదు తల్లి. ఏదైనా సరే మితంగా ఉండాలి. నువ్వు అన్నీ అతిగా చూపించటం వలన ఈరోజు నువ్వు ఆ వ్యక్తికి లోకువైపోయావమ్మా. అందుకనే నిన్ను చులకన భావంతో చూస్తున్నాడు, నీ నుండి దూరంగా వెళ్ళిపోయాడు. కానీ ఏదో ఒక రోజున నీ ప్రేమ విలువ ఆత్మ వ్యక్తికి తెలిసేలా చేస్తానమ్మా. ఎందుకంటే నీది స్వచ్ఛమైన ప్రేమ తల్లి. నీ ప్రేమ ఎప్పటికీ కూడా ఓడిపోదు. ఆ వ్యక్తి ఎప్పుడు కూడా అహంకార భావంతో ఉన్నాడమ్మా. అతనిలో ఉన్న అహంకారం అనే దుర్గుణాన్ని తీసివేసేసి నీపై ప్రేమ కలిగి తిరిగి మళ్ళీ నీ దగ్గరికి వచ్చేలా చేస్తానమ్మా. అది మరి ఎప్పుడో కాదు తల్లి, ఈ ఈ గురువారం కల్లా నువ్వు కోరుకున్న, నువ్వు ఎదురు చూసే ఆ వ్యక్తి నీ దగ్గరికి వస్తాడు తల్లి. ఆ వ్యక్తితో కలిసి నువ్వు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటావు. కేవలం పేగుబంధం కాదు, ప్రేమ బంధం కాదు నా బిడ్డ, ఎదురు చూసే భార్య భర్త బంధం కోసమైనా సరే, భార్య కోసమైనా సరే ఎదురు చూసే నా బిడ్డకి తీయటి శుభవార్త గురువారం రోజున లభించబడుతుందమ్మా. నేను మీకు మాట ఇస్తున్నాను. మీరు మీ బంధంతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు. మీ సమస్యలన్నీ తీరిపోయి మీ ఇద్దరి మధ్య వచ్చే ఎడబాటు తొలగిపోయి మీరు కలిసి సంతోషంగా ఉంటారమ్మా. మీరు ఎప్పుడు కూడా విడిపోకూడదు, ఎప్పుడు సంతోషంగా ఉండాలి అనుకుంటే దుర్గమ్మ తల్లిని తాకావు కదమ్మా, ఆ అమ్మ పాదాలు ఆశ్రయించు. ఆ అమ్మకి నువ్వు రెండు శుక్రవారం రోజున, మంగళవారం రోజున ఒక కుంకుమార్చన చేసుకో తల్లి. కుంకుమతోటి అమ్మకు నూట ఎనిమిది నామాలు ఉంటాయి. దుర్గా అష్టోత్తరం చేసుకో అమ్మ. నువ్వు కుంకుమతోటి అలాగే దుర్గాష్టమును ప పట్టిన తర్వాత చేయటం వలన అమ్మ కరుణా కటాక్షాలు అనేటివి నీకు పుష్కలంగా ఉంటాయి తల్లి. మీ కోరిక అతి త్వరలోనే తీరిపోతుంది తల్లి. అమ్మ అనుగ్రహం ఉంటే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేనమ్మా. ఆ అమ్మ అనుగ్రహంతో పాటు నా అనుగ్రహం కూడా నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. మరి నా మీద నమ్మకం, భక్తి, ప్రేమ ఉంటే నేను చెప్పినట్టుగా అమ్మకి కుంకుమార్చన చేసుకో. దాని తర్వాత వచ్చే ఫలితాలను చూసి నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. మరి నేను చెప్పినట్టుగా చేసుకుంటావు కదా తల్లి. అయితే మన బాబాగారు ఈరోజు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారు కదండి ఫ్రెండ్స్. దుర్గమ్మ తల్లికి కుంకుమార్చన చేయడం వలన మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయండి. అమ్మవారికి కుంకుమార్చన అంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ వీలు కుదిరితే మంగళవారం రెండు రోజులు కూడా కుంకుమార్చన చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి ఫలితం అయితే వస్తుందండి. మీ దగ్గర దుర్గమ్మ తల్లి అష్టోత్తరం లేకపోతే యూట్యూబ్లో కొడితేనైనా వస్తుందండి. దుర్గా అష్టోత్తరం కొడితే అమ్మవారి నామాలు వస్తాయి, నూట ఎనిమిది నామాలు. ఆ నామాలు చదువుతూ కుంకుమార్చన చేసుకోండి ఫ్రెండ్స్, మంచి ఫలితం వస్తుందండి. ఏ కోరికైనా తీరుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. సర్వే జన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు కూడా అందరూ కూడా ఆరోగ్యంగా ఐదు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీరు మంగళవారం రోజు కుంకుమ కుంకుమార్చన, శుక్రవారం రోజు కుంకుమార్చన చేసుకోవడానికి ట్రై చేయండి కంపల్సరీ.